తెలియదా? మరి చెప్పాలి కదా మనకి. ఎవరు ఇవి బయట వాళ్ళు ఎంత వస్తుంది?
అంత మేము దూరం కదా సార్.
All the best, బాగా చేయండి.
సార్ నమస్తే.
డిస్ట్రిబ్యూషన్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
2 రూపీస్ కాస్ట్.
సో 60 కిలోమీటర్లు రన్ చేస్తాం సార్.
ఓ, అంటే మళ్ళీ ఎట్లా చార్జ్ చేయాలా?
రీఛార్జ్ ఛార్జ్ ఇచ్చామని ఇచ్చింది సార్. కింద బ్యాటరీ సార్, మోటార్.
ఎంత పడుతుంది ఒక్కొక్క vehicle?
45,000 total subsidy sir, 45,000.
45,000 ఎందుకు దీనికి?
సార్, మోటార్ ఉంది సార్ అండ్ చార్జర్ సార్. మనం కాదు సార్, ఎలింకో అక్కడి నుంచే వస్తుంది సార్. ఈ ఎంటైర్ కంట్రీకి వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సప్లై సార్.
ఈ గవర్నమెంట్ అంటే అడిప్ స్కీమ్
అయినా సరే వాళ్ళకు
ఎడిప్ స్కీమ్ కింద గవర్నమెంట్.
వచ్చాను ముందు తెలుసు అన్నట్లు.
ఇచ్చారు కొంచెం ఏమన్నా ట్రైనింగ్ ఇస్తున్నారు కొంచెం.
కొద్దిగా ఇచ్చాము సార్, అందరికి ట్రైనింగ్ ఇచ్చాము. ఎట్లా ఆన్ చేసుకోవాలి, చేసుకోవాలి, ఎట్లా ఆపరేట్ చేయాలి చెప్పాము.
ఆన్ అయిందా?
నువ్వేనా పేరెంట్? ఎక్కడ పెట్టావు ప్రాబ్లం? ఏ స్కూల్లో పెట్టావు? శ్రీ అరవ శ్రీధర్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీధర్ గారికి, మిగతా పెద్దలకు, మీకు అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే అంటే నా పుట్టి పెరిగిన ఊర్లో ఈ గొప్ప కార్యక్రమానికి నేను హాజరు కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు పూర్తిగా భాగస్వామ్యం చేసేదానికి సమాజంలో కానీ అభివృద్ధిలో కానీ చేపడుతున్న ఈ కార్యక్రమానికి, ఆ లక్ష్యంగా చేపడుతున్న ఈ కార్యక్రమం అమలు చేస్తున్న అన్నమయ్య జిల్లా యంత్రాంగానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కోడూరు అట్లా కాకుండా ఇట్లా కాకుండా మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడ చాలామంది వికలాంగులు కూడా ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, ఒక సాచురేషన్ మోడ్లో మనం ఆల్ స్కీమ్స్ కూడా చేయొచ్చని. అలాగే మనం తీసుకుంటే ప్రభుత్వం కూడా ఈ దివ్యాంగుల సాధికారతకు కట్టుబడి ఉంది. దీనికోసం ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తుంది, విద్యాపరంగా కానీ, ఉపాధి కల్పనలో కానీ, అలాగే సామాజిక సాధికారత, సామాజిక సోషల్ సెక్యూరిటీలో కానీ, సామాజిక భద్రత కింద ఎన్నో కార్యక్రమాలు అమలు పరుస్తుంది. మన విద్య ద్వారా తీసుకుంటే మన సర్వశిక్ష అభియాన్ ద్వారా, సమగ్ర శిక్ష ద్వారా 89,000 మంది దివ్యాంగ పిల్లలను ఐడెంటిఫై చేసి వాళ్ళకి అందరికీ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా స్పెషల్ ఎడ్యుకేషన్ కింద మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం సహకారంతో 80 సంస్థలు రెసిడెన్షియల్.
గౌరవనీయులు కలెక్టర్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రైల్వే కోడూరులోనే వచ్చిన గవర్నమెంట్ వచ్చిన 6 మంత్స్లోనే 391 మెంబర్స్కి 6662 వస్తువులు వీళ్ళకి ఇవ్వడం ఎంతో గర్వకారణంగా నేను ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైల్వే కోడూరులో ఇంకా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో, రావాల్సిన ఇంకా ఏమైనా ఉన్నాయో వాళ్ళకందరినీ మళ్ళీ ఒకసారి ఏడీ గారి నుంచి సర్వే చేపించి ఎంతమందికి ఉన్న లబ్ధిదారులు వాళ్ళకి వచ్చే విధంగా నేను వాళ్ళకి ఎంతో సహకరిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు 71 ట్రైసైకిల్స్, మిగతా నడిచిన పిల్లల వాళ్ళకి సపోర్ట్గా వివిధ వస్తువులు వాళ్ళకి ఇచ్చినందుకు, అది నా చేత ఈ గవర్నమెంట్ ద్వారా నేను వాళ్ళకి ఇచ్చినందుకు నాకు ఈ అవకాశం కల్పించిన సెంట్రల్ మినిస్టర్ గవర్నమెంట్కి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఇది నా చేతుల మీద జరిగినందుకు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు మీద ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ అరవ శ్రీధర్ గారికి, అలాగే Director Welfare of Differently Abled Ravi Prakash Reddy గారికి, మరియు ఇక్కడ హాజరైనటువంటి లబ్ధిదారులు, వారి కుటుంబాలు, అలాగే మీడియా వారికి, ఏటీ డిజేబుల్డ్ గారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనము దాదాపు 662 అప్లయన్సెస్ 57 లక్షల రూపాయల కాస్తోని వీళ్ళందరికీ కూడా మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ నుంచి ఉచితంగా పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మరి వీరందరికీ అందజేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు. సో ఇక్కడ మనం వెహికల్స్ అన్నీ చూసినప్పుడు ఒకరిద్దరు అడుగుతున్నారు, సో వారికి కూడా కన్సిడర్ చేసుకోండి. ఒకతనికి మనం ఇచ్చిన అప్లయన్సెస్లో ఏవైనా లోపాలు వస్తే ఇక్కడ వాటిని సరిచేసి అందించే వాళ్ళు ఉండకపోతే వీటి యొక్క ఉపయోగం చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే వారికి నిత్యం ఉపయోగించేటప్పుడు అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని రిపేర్ చేసి మళ్ళీ వెంటనే త్వరితగతిన అందించే అయితే వారికి దీర్ఘకాలికంగా ఉపయోగం ద్వారా మీరు ఉచితంగా అందుకున్న వీటిని సో సద్వినియోగం చేసుకోవాలి. మీరు నిత్య జీవితంలో ఆత్మస్థైర్యంతో మీరు అందరితో కలిసి ఉండడానికి ఇవి ఎంతగానో మీకు ఉపయోగపడతాయి. ఉపయోగపడాలని కోరుకుంటూ మరి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ వీటికి హాజరైనటువంటి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you.